పూజ చేసిన అయోధ్య అక్షింతలు ఎలా భద్రపరుచుకోవాలి? శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా రామభక్తులు ఇంటింటికి వెళ్ళి అయోధ్య అక్షింతలను అందరికీ పంచారు. అయితే రామ మందిరం నుంచి వచ్చిన ఈ అక్షింతలతో ఎలా పూజ చేయాలో అందరికీ తెలిసిందే. అయితే పూజ చేసిన ఈ అక్షింతలను ఎలా భద్రపరుచుకోవాలి, ఈ అక్షింతలను ఎక్కడెక్కడ ఉపయోగించాలి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయోధ్య నుండి వచ్చిన శ్రీరామ అక్షింతలు మన ఇంట్లో ఉన్న బియ్యం గింజలతో వృద్ధి చేసుకొని పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసుకున్న అక్షింతలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి శక్తివంతమైన అయోధ్య అక్షింతలను భద్రపరిచేటప్పుడు కొన్ని నియమాలు తప్పక పాటించాలి. మనకిష్టం వచ్చినట్టుగా అక్షింతలను భద్రపరచుకోకూడదు. అలా చేస్తే ఈ అక్షింతలకు ఉన్న శక్తి అంతా పోతుంది. పూజ చేసుకున్న అక్షింతలను ఒక పసుపు వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. ఈ పసుపు వస్త్రం మూట మీద సింధూరంతో లేదా కుంకుమతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలోనే భద్రపరచుకోవచ్చు. నిత్య దీపారాధన చేసేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలను ఉన్న పసుపు వస్త్రం మూటకు ధూపం వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు అక్షింతలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసిన తర్వాత 108 సార్లు శ్రీరామ జయరామ అని జపం చేయాలి. అప్పుడు ఈ అక్షింతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. మీకు అక్షింతలు అవసరమైనప్పుడు మూటని తెరిచి అక్షింతలను తీసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం వారంలో ఒక మంగళవారం రోజున ఇంట్లో పూజ చేసుకొని అయోధ్య అక్షింతలకు ధూపం వేసి అవి తలపైన వేసుకొని మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి తమలపాకులను హనుమంతుడికి సమర్పించండి. ఇలా చేస్తే శ్రీరాముడు వారి అనుగ్రహం, హనుమంతుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ప్రతిరోజు పూజ గది ముందు కూర్చొని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి.
అప్పుడే ఆ అక్షింతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ అక్షింతలు ప్రతినిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. ఇంట్లో మహిళ ఉన్నప్పుడు పొరపాటున కూడా అయోధ్య అక్షింతలు ఉన్న మూటను ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకూడదు.
అలా చేస్తే పవిత్రమైన అక్షింతలు అపవిత్రం అవ్వవచ్చు.
పూజ గదిలో పెట్టలేము అని అనుకునే వాళ్ళు ఒక ఎర్రటి వస్త్రంలో లేదా పసుపు వస్త్రంలో ఈ అక్షింతలను వేసి మీ బీరువాలో కానీ డబ్బులు పెట్టే చోట కానీ భద్రపరచుకోవచ్చు. ఇలా చేస్తే ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీకు ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఒకవేళ మీరు బీరువాలో భద్రపరుచుకుంటే మీ బీరువా తలుపు మీద గంధంతో శ్రీరామ అని రాసి స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం బాగా ఉంటుంది. శ్రీరాముని దయ వల్ల ధన ధాన్యాలకు లోటు ఉండదు. అద్దం ఉన్న బీరువాలో మాత్రం అక్షింతలను భద్రపరచుకోకూడదు. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళినప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలు తలపై వేసుకొని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. మీ ఇంట్లో మీ కూతురు పెళ్లి జరిగినప్పుడు రామమందిరం నుంచి వచ్చిన అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో అత్తింట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు అత్తవారింట్లో మొదటిసారిగా వంటగదిలో పాలు పొంగించేటప్పుడు రామాలయం నుండి వచ్చిన ఈ అక్షింతలలో ఒక 2 గింజలు పాలల్లో వేసి పాలు పొంగించవచ్చు. ఇలా చేస్తే అత్త మామలతో సత్సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. నిత్యం రామనామం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయంట. అలాగే మా అనే అక్షరము ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవి మనలోకి ప్రవేశించలేవంట. అందువలనే మానవులకు రామనామస్మరణం మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందంట. కాబట్టి ప్రతినిత్యం రామనామం జపించి పుణ్యఫలితాన్ని పొందవచ్చు. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు అంటున్నారు. చెడు కర్మలను మంచిగా మార్చుకోవడానికి ఈ రామనామం సహాయపడుతుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన రామనామాన్ని ఎల్లప్పుడూ జపిస్తూ ఉండండి. శ్రీరామ జయరామ జయ జయ రామ ఇది 13 అక్షరాల నామ మంత్రము. ఈ మంత్రాన్ని జపించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందంట. సమర్థ రామదాసు ఈ మంత్రాన్ని 13 కోట్ల సార్లు జపించి రాముడు ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ నామజపం మంచి ఫలితాన్నిస్తుంది. రామనామం జపించడం కానీ, రామకోటిని రాయడం కానీ ఆచరిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవ్వరూ బాధపడాల్సిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందడమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. ప్రతిరోజు 108 సార్లు శ్రీరామ అని జపిస్తే చాలా మంచిది. ఏ నామమైనా పలికితే ఆ నామము యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతారు అనుకోవడం పొరపాటు. శ్రీరామ అనే నామం స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారంట. అది ఎలాగంటే, రామ అంటే రాముడు పలుకుతారు అని తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందుగా వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది ఆ హనుమంతుడే. శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాము. మన మానవ జన్మను తరించుదాము. జై శ్రీరామ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.